పెంచిన పెన్షన్ ఇస్తానంది నేనే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి పోయారు. కాకపోతే 3000 గత ఎన్నికల్లో 2019లోనే 3000 ఒకేసారి ఇచ్చేవాళ్ళమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి పాపాల్లో పాలు పంచుకోవద్దు. మీరందరూ ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు, పీజీలు చేసినటువంటి వాళ్ళు, పిహెచ్డీలు చేసినటువంటి వాళ్ళు, ఇంజనీర్లు చేసినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగమై 5,000 రూపాయలకే వెళ్ళిపోయి ఈరోజు నాకు ఒక ఆవేదన కలిగింది. ఆ మంచం మీద వృద్ధులైనటువంటి వాళ్ళని తీసుకొస్తుంటే ఆ వృద్ధులను చూస్తూ ఉంటే బాధ కలుగుతూ ఉంది. ఆ వృద్ధులను తీసుకొచ్చే యువకులు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో నవ్వుకుంటా వస్తూ ఉన్నారు, చూడు మేము ఎట్లా తీసుకెళ్తున్నామని. చాలా ఆవేదన కలిగింది. అందుకని జగన్మోహన్ రెడ్డి కుట్రలో మీరు భాగస్వాములు అవ్వద్దు. మీ జీవితాలకి ఉద్యోగాలు వచ్చే విధంగా, మీకు మంచి జీవనోపాధి వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు.